హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada సిటీ గన్నవరం ఎయిర్పోర్ట్కి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో మేధా సాఫ్ట్వేర్ కంపెనీ ఆపోజిట్లో మనకి పద్దెనిమిది వందల తొంభై గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కేవలం ఒక్క కిలోమీటర్ దూరంలో మేధా సాఫ్ట్వేర్ కంపెనీ ఆపోజిట్లో మనకి పద్దెనిమిది వందల తొంభై గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. సో చుట్టూ అంతా కూడా చూసుకోవచ్చండి. మంచి కమర్షియల్ పరంగా కూడా రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి మనకి నూట యాభై అడుగులు అన్నమాట అండి. లోతు వచ్చేసరికి నూట పన్నెండు అడుగులు. ఇది మొత్తంగా పద్దెనిమిది వందల తొంభై గజాలు అన్నమాట అండి. కొలతల పరంగా కూడా స్క్వేర్ పరంగా బాగుంటుంది. సో ఇప్పుడు మనకి ఇది నార్త్ ఫేసింగ్లో అనేది ఈ ఫ్లాట్ అనేది ఉందండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ అనుకుంటే మనకి ఇది కేసరపల్లిలో ఈ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది అరేంజ్ చేస్తామండి. ఇందులో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అదేవిధంగా ఐటీ హబ్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఫ్యూచర్లో కూడా ఇక్కడ పెరగడానికి స్కోప్ అనేది ఎక్కువ ఉందండి. సో చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.